దివంగత మహానేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలు మరువలేనివని, అందుకే ఆయన ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారని మాజీ మంత్రి పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. మాజీ ఎంపీ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్రామ్ ఆధ్వర్యంలో స్థానిక విఎల్పురం మార్గాని ఎస్టేట్స్లోని సిటీ వైసీపీ కార్యాలయంలో డాక్టర్ వైఎస్ఆర్ వర్ధంతి వేడుకలు మంగళవారం ఉదయం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ వైఎస్ చిత్రపటానికి రామచంద్రారెడ్డి, భరత్ తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ ఆర్థిక ఇబ్బందులతో సరైన వైద్యం అందక ఇబ్బంది పడే పేద ప్రజల కోసం రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని డాక్టర్ వైఎస్ ప్రవేశపెట్టారని అన్నారు. ఫలితంగా ఎంతో మంది పేదవాళ్లు కార్పొరేట్ ఆసుపత్రులలో ఉచితంగా వైద్యం చేయించుకోగలుగుతున్నారని ఆయన గుర్తు చేశారు. One nought eight, one nought four అంబులెన్సులు తీసుకువచ్చి రోడ్డు ప్రమాద బాధితులకు, ఆపదలో ఉన్న రోగులకు ఎంతో ఉపకారం చేశారని ఆయన అన్నారు. ఫీజు రియంబర్స్మెంట్స్ పథకాన్ని తీసుకువచ్చి ఎన్నో వేల మంది ఉన్నత చదువులు చదివి జీవితంలో స్థిరపడేలా చేశారని రామచంద్రారెడ్డి అన్నారు. పేద ప్రజల కోసం ఏ విధంగా ఆలోచన చేసి సంక్షేమ పథకాలను డాక్టర్ వైఎస్ఆర్ తెచ్చారో వాటిని కొనసాగిస్తూ అమ్మఒడి వంటి ఎన్నో పథకాలను జగన్ తీసుకువచ్చి తండ్రికి తగ్గ తనయుడిగా నిలిచారని రామచంద్రారెడ్డి పేర్కొన్నారు. ప్రతి ఇంట్లో ఒక్కరికో ఇద్దరికో సంక్షేమ పథకం వర్తించేలా జగన్ పాలన సాగిందని ఆయన అన్నారు. అయితే ఇంతకంటే ఎక్కువ ఇస్తామని చెప్పిన చంద్రబాబు అధికారంలోకి వచ్చాక ఏం చేస్తున్నాడో చూస్తున్నామని ఆయన వ్యాఖ్యానించారు. హామీలు అమలు విషయంలో వ్యవహరిస్తున్న తీరు దారుణమని అన్నారు. పాలన పక్కన పెట్టి విపక్ష నాయకులను వేధించడమే లక్ష్యంగా చంద్రబాబు పాలన కొనసాగుతోందని ఆయన విమర్శించారు. వైసీపీ కార్యకర్తలు ఎక్కడా బెదరకుండా ప్రజల పక్షాన పోరాడాలని, వచ్చే ఎన్నికల్లో మళ్లీ జగన్ని అధికారంలోకి తీసుకురావాలని ఆయన పిలుపునిచ్చారు. మాజీ ఎంపీ భరత్ మాట్లాడుతూ డాక్టర్ వైఎస్ సంక్షేమ పాలన ప్రజా హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతుందని అన్నారు. దానికి కొనసాగింపుగా జగన్ పాలన సాగిందన్నారు. చంద్రబాబు పాలనలో సంక్షేమం ఏ విధంగా ఉందో అందరికీ అర్థమైందని, ఓటు వేసి పొరపాటు చేశామన్న భావన ప్రజల్లో కనిపిస్తోందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాష్ రావు, తలారి వెంకట్రావు, ఉభయ రాష్ట్రాల B C J A C chairman Margani Nageswararao, Rajahmundry parliament Y S R C P coordinator doctor Guduri Srinivas, Y S R party నాయకులు పంపన శ్రీను తదితరులు పాల్గొన్నారు.
మహానేత రాజశేఖర్ రెడ్డి గారికి నివాళులు అర్పించడానికి రావడం జరిగింది. ఈ రోజున వాస్తవానికి రాజశేఖర్ రెడ్డి గారి స్టాచ్యూ దగ్గర కార్యక్రమం చేయాలి. కాకపోతే సమయాభావం వలన ఉదయం ఆల్రెడీ మన సిటీ కార్యాలయం వాళ్ళందరూ కూడా, నాయకులందరూ కూడా వెళ్ళి నివాళులు అర్పించి ఇవాళ రాజమండ్రి సిటీ కార్యాలయంలో మరి కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఒకటే విషయము, రాజశేఖర్ రెడ్డి గారి యొక్క ఆశయాల్ని ముందరకు తీసుకువెళ్ళడానికి జగనన్న అడుగులు ముందరకు వేస్తున్నారు. కావున కార్యకర్తలే కాదు, రాష్ట్ర ప్రజలందరం కూడా మనకి చీకటి ఏ రకంగా ఉంది, వెలుగు ఏ రకంగా ఉంది అనేది మనం అందరం కూడా చూసాం. ఈ సంవత్సరన్నర కాలంలో ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరినీ కూడా చీకటిమయం చేశారు. ఇవాళ చూస్తే గౌరవ పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారిని అన్యాయంగా, అక్రమంగా అరెస్టులు చేశారు. నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఎల్లకాలం మీ ప్రభుత్వం ఉండదు. ఖచ్చితంగా రాత్రి తర్వాత పగలు ఏ రకంగా అయితే రావడము తథ్యమో, అదే రకంగా ఈ చీకటి పరిపాలన తర్వాత ఖచ్చితంగా వెలుగు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన రావడం కూడా.
ఈరోజు ఈ రాష్ట్రంలో మనం చూడాల్సింది మనం రాజశేఖర రెడ్డి గారిని పొగడడం కాదు, వారు చేసిన కార్యక్రమాలను మనం తలుచుకుంటేనే ప్రపంచంలో ఎవరు చేయనంత వారు విద్య కోసం, వైద్యం కోసం వైద్యం కోసం చేశారు. ఉచితంగా విద్య కోసం ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి ఎంత పెద్ద చదువు అయినా ఎంత పెద్ద ఫీజు అయినా కూడా పూర్తి స్థాయిలో రీఎంబర్స్మెంట్ ఇచ్చి పేద పిల్లలందరినీ కూడా చదువుకునేదానికి అవకాశం కల్పించారు. కాబట్టి ఈరోజు చాలామంది పేద పిల్లలందరూ కూడా ఇతర దేశాలలోనూ, వ్యాపారాల్లోనూ, ఉద్యోగాల్లోనూ స్థిరపడి వారి నామస్మరణం చేసుకునే పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా వైద్యం ఉచితంగా ఇందాక మన మాజీ పార్లమెంట్ సభ్యులు భరత్ గారు చెప్పారు, విద్య కోసం ఏ విధంగా ఆయన పాటుపడినారో వైద్యం కోసం కూడా అక్కడ మనం ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఎంత పెద్ద జబ్బు అయినా కూడా దాన్ని ఉచితంగా మంచి కార్పొరేట్ హాస్పిటల్స్లో వైద్యం చేయించి పేదలందరినీ కూడా ఆదుకునే విధంగా విద్యా, వైద్యం ఈ రెండే కాదు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఎన్నో సాగునీటి ప్రాజెక్టులు ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. మరి వారిని ఈరోజు మనం మననం చేసుకుంటా ఉన్నామంటే నిజంగానే వారి ఖ్యాతి తప్పకుండా ఈ రాష్ట్రం ఉన్న రోజులు కూడా ఉంటుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా.